ఇల్లు కొనాలన్న అతని ఆలోచన మంచిదే, కానీ డబ్బు సిద్ధంగా ఉందని అందరికీ చెప్పుకోవడమే కొంప ముంచింది. అదును చూసి దొంగలు దోపిడీకి పాల్పడ్డారు. పథకం ప్రకారం కత్తులతో బెదిరించి దాడి చేశారు. చోరీ చేసిన సొమ్ముతో జల్సాలు చేశారు. బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన టాస్క్ ఫోర్సు పోలీసులు వందల సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు. చిన్న ఆధారంతో కేసును ఛేదించారు.
హైదరాబాద్ పాత బస్తీలో దోపిడీ దొంగల ముఠా కలకలం రేపింది. తలాబుకట్ట ప్రాంతానికి చెందిన మహ్మద్ సుల్తాన్ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో దోపిడీ దొంగలు కత్తులతో బెదిరించి దాడి చేసి 40 లక్షల రూపాయలు దోచుకెళ్లారు. చోరీ అనంతరం బాధితుడు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు.
30 తారీఖు ఎర్లీ మార్నింగ్ 5:30 ఆ ప్రాంతంలో 2 పర్సన్స్ అంటే అతను ఇంట్లో నిద్రపోతున్న టైంలో వచ్చి డోర్ కొడితే అతనికి ఆ నిద్రమత్తులో ఉన్న పర్సన్ వచ్చి డోర్ తీయటం, అదే టైంలో 2 పర్సన్స్ ఫోర్స్ఫుల్గా డోర్స్ నెట్టుకొని ఇంట్లో పోయి రూమ్లోకి వచ్చేసి డోర్ పెట్టేసి, అంటే వాళ్ళు పెట్టేసి అతన్ని బెదిరిస్తూ కొట్టి తర్వాత చేతులు వెనక్కి కట్టేసి, నీ దగ్గర ఎంత అమౌంట్ ఉంది అమౌంట్ మొత్తం ఇచ్చేసి లేదా మనం చంపేస్తామని చెప్పి అతను బెదిరించడం వలన ఇతను ఒక్కసారి షాక్ గురై తర్వాత మళ్ళీ తేరుకొని ఏంటంటే ఇక ప్రాణభయంతో అప్పటికే అంటే అతని మోహం మీద తర్వాత వెనకాల తలకాయ మీద ఏదైతే మన వాళ్ళు చాకు తెచ్చారో ఆ చాకుని వాళ్ళు తిప్పి ఆ పిడితోని వాళ్ళు గుద్దడం వలన అతనికి అప్పటికే బ్లీడింగ్ ఇంజరీస్ అయినాయి. దానికి ఇక అతను భయపడి ఆ క్యాష్ ఎక్కడ ఉందో చెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఏంటంటే ఆ క్యాష్ తీసుకొని వాళ్ళు అక్కడి నుంచి పోతూ పోతూ అతని యొక్క సెల్ ఫోను, దాంతోపాటు అతని యొక్క మోటార్ సైకిల్ బోర్గుమ్యాన్ మన ఆ బండి తీసుకొని వాళ్ళు అతని నుంచి వాళ్ళ ఏది ప్లేస్ ఆఫ్ ఓపెన్ చేసి వాళ్ళు టువర్డ్స్ వాళ్ళు అనుకున్న ప్లేస్లో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది.
కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన పోలీసులు నిందితుల ఆచూకీ కోసం దాదాపు 240 కెమెరాలు జల్లెడ పట్టారు. ఈ క్రమంలో వారికి దొరికిన చిన్న ఆధారంతో కేసు ఛేదించారు.
దాదాపు 248 కెమెరాస్ చెక్ చేసుకోవడం జరిగింది. అయితే దాంట్లో మాకేంటంటే ఎటువంటి మాకు మేము పోతా ఉంటే ఎటువంటి క్లూస్ కూడా మాకు ఎక్కడ కూడా ఏంటంటే ఆ కెమెరాస్ క్లారిటీ రావట్లేదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అసలు ఆయన ఇంటి ముందు ఏదైతే కెమెరా ఉందో, ఏదైతే కంప్లైంట్ ఇంటి ముందు కెమెరా ఉందో ఆ కెమెరా కొంచెం పైకి జరుగుతుంది అనమాట. అతను నుంచి వాళ్ళు చెప్పడం ఏంటంటే, సార్ కెమెరా అంతమంది కిందికి ఉండే సార్, అది పైకి జరిగినట్టు మన తెలిసింది సార్ అని చెప్పడానికి. సో మేము మళ్ళీ వెనక్కి 30th రోజు అఫెన్స్ అయింది. మేము మళ్ళీ 29th, 28th, 27th అట్లా మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటే లక్కీగా మాకు 28th రోజు ఆ కెమెరా జరిపినట్టు మాకు కొంచెం క్లియర్ కనపడుతుంది మాకు. సో మాకు దొరికిన ఆ చిన్న క్లూ దాన్ని బేస్ చేసుకొని దాన్ని ఫోకస్ చేయడం జరిగింది. 28th రోజు ఏంటంటే మేము అదే కెమెరా వాచ్ చేసి లాస్ట్ ఎర్లీ మార్నింగ్ వాడు 5:30 ఆ ప్రాంతంలో ఒక అన్నోన్ పర్సన్ నడుచుకుంటూ రావటం, నడుచుకుంటూ వస్తూ వస్తూ ఏంటంటే 5:45కి ఆ ఏరియాలో స్ట్రీట్ లైట్లు అన్ని ఆటోమేటిక్గా బంద్ అవుతాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ తెల్లవారుతుంటారు కాబట్టి స్ట్రీట్ లైట్ బంద్ అయిపోతుంది. దాన్ని బేస్ చేసుకొని అతను ఎప్పుడైతే ఈ కంప్లైంట్ ఇంటి దగ్గరకు వచ్చేసి ఆ కెమెరాతోని ఆ కెమెరా చూసి వాడి కింద రాయి తీసుకొని ఆ రాయితో గట్టి కట్టడం జరిగింది. సో అది మాకు దొరికిన చిన్న క్లూ. దాన్ని బేస్ చేసుకొని ఇక దాన్ని ఫర్దర్ ప్రొసీడ్ అయ్యాను.
తలాబ్కట్ట ప్రాంతానికి చెందిన మహమ్మద్ సుల్తాన్ ఇంటిని కొనుగోలు చేసే ఆలోచనను వారి స్నేహితులతో పంచుకోవడమే అతని కొంపముంచింది. బాధితుడు ఒక్కడే ఇంట్లో ఉండడం కూడా దొంగలకు కలిసొచ్చింది.
ఇల్లు కొందాని ఉద్దేశంతో, అంటే ఈ తలాబ్కట్ట సరౌండింగ్స్లోనే, ఎందుకంటే తలాబ్కట్ట సరౌండింగ్ దాదాపు వాళ్ళ ఒక 400 నుంచి 500 కుటుంబాలు బీహార్ సంబంధించిన కుటుంబాలు ఉంటాయి. సో అంతే ఆల్మోస్ట్ ఏంటంటే వాళ్ళ బీహార్ సంబంధించినటువంటి ఫ్యామిలీస్ మొత్తం అక్కడే ఉంటారు కాబట్టి వాడు అక్కడనే సెటిల్ అయ్యే ఉద్దేశంతో వాడు ఊరు నుంచి ఆ క్యాష్ తెచ్చుకోవడం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వాడు హౌస్ కోసం వాడు సెర్చ్ చేస్తున్నాడు. ఆ సెర్చింగ్ భాగంలోనే వీడి దగ్గర ఏంటంటే చాలామంది అంటే వాళ్ళ ఫ్రెండ్స్తోని నా దగ్గర క్యాష్ ఉంది, నా దగ్గర నేను ఇల్లు కొంటున్నాను అని చెప్పి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది చెప్పటం, అది ఏదైతే ఇప్పుడు ఈ కల్పిస్తున్నారో వాళ్ళ దాకా మెసేజ్ పోవడం జరిగింది. సో వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకొని ఇంకోటి ఏంటంటే ఈ కంప్లైంట్ ఇంట్లో వాడు ఒకడే ఉంటాడు. లాస్ట్ మంత్ 4th రోజు వాళ్ళ మిస్సెస్ డెలివరీకి పోయింది ఆమె. సో ఇంట్లో వాడు ఒకడే ఉన్న విషయం వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. కన్ఫర్మ్ చేసిన తర్వాతనే వాళ్ళు అఫెన్స్ ప్లాన్ చేసుకొని దాన్ని వాళ్ళు దాన్ని 28th రోజు ప్రాపర్గా వాళ్ళ కెమెరా కూడా క్యాప్చర్ చేయకుండా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. 30th రోజు వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
మహమ్మద్ సుల్తాను పరిచయస్తుడైన మహమ్మద్ జాహీద్ డబ్బు కొట్టేయాలని పథకం వేశాడు. ఈ మేరకు తన స్నేహితులు సయ్యద్ ఇర్ఫాన్, ముదాసిర్ అలాహీ, అబ్దుల్ రెహమాన్ సహాయం కోరాడు. వీరంతా చెడు వ్యసనాలకు బానిసలై చిన్నపాటి ఉద్యోగాలు చేస్తున్నారు. మహమ్మద్ సుల్తాన్ ఇంట్లో 40 లక్షలు ఉన్నాయని తెలుసుకుని దోపిడీకి పాల్పడ్డారు. పథకాన్ని పక్కాగా అమలు చేసిన నిందితులు డబ్బు దోచుకుని మొత్తం పంచుకున్నారు. నిందితులందరినీ అరెస్టు చేసిన పోలీసులు 34,66,000 రూపాయల నగదు, 5 సెల్ఫోన్లు, 2 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. దోపిడీ దొంగల ముఠా చెడు వ్యసనాలకు బానిసగా మారి దొంగతనాలు, సెల్ఫోన్లు, ద్విచక్ర వాహనాల చోరీలు చేసేవారని, కొట్టేసిన ఫోన్లు, ద్విచక్ర వాహనాలను తక్కువ ధరలకు విక్రయించేవారని పోలీసుల దర్యాప్తులో తేలింది. వచ్చిన సొమ్ముతో జల్సాలు చేసేవారు. అయితే ఈ ముఠా ఇప్పటివరకు ఈ తరహా చోరీలు ఎన్ని చేసింది, వీరి వెనుక సూత్రధారులెవరైనా ఉన్నారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.